హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడు ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెంపు ఎప్పటి నుంచి ఉండబోతుంది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికే డిసెంబర్ నెల అనేది చివరికి అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు ఈ రోజు ఎన్ని జిల్లాల వరకు అయితే ఇవ్వబోతున్నారు, ఎంతమంది తీసుకున్నారు, అదేవిధంగా ఎవరు తొలగిస్తున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చిన్న అప్డేట్ అయితే రావడం జరిగిందండి. త్వరలోనే సంక్రాంతి అయితే పండుగ ఉంది. ఎప్పుడు మనకు ఈ డిసెంబర్ అయిపోయిన తర్వాత జనవరిలో అయితే వస్తుంది కదా. సంక్రాంతి పండుగ సెలవులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ప్రకటించింది క్యాలెండర్ ప్రకారం జనవరి పది నుంచి దాదాపుగా పదహారు తారీఖు తర్వాత పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలో. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా తాజాగా ప్రభుత్వం పద్నాలుగున భోగి, పదిహేను సంక్రాంతి, పదహారు కనుమ పండుగ పేర్కొంది. తర్వాత జనవరి పదిన రెండో శనివారం కూడా కలిసి రావడంతో మొత్తానికి తిరిగి పాఠశాలలు ప్రారంభం అయితే కాబోతుంది అనమాట. సో ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తొమ్మిది రోజులు శని ఆధారాలు కలుపుకున్నట్లయితే తిరిగి పంతొమ్మిది తారీఖు, అదేవిధంగా తెలుగు రాష్ట్రాలు కూడా సేమ్ యాజ్గా ఉండే ఛాన్స్ అయితే ఉంది. తిరిగి పదిహేడు తారీఖున ప్రారంభించే అవకాశాలు కూడా ఉన్నట్లు చెప్తున్నారు అనమాట. మొత్తానికి అయితే ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే చేసే ప్రయత్నం చేశారు. ఇక మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి ఆసరా పెన్షన్లకు సంబంధించి. ఇందు మూలంగా చేయూత ఆసరా పెన్షన్లు లబ్ధిదారులకు పత్రికా ముఖంగా తెలియజేయడం విధంగా వివిధ రకాల పెన్షన్లు అనేది అనగా వృద్ధాప్య, వితంతు, వికలాంగులు, చేనేత, కలిగిత, ఒంటరి మహిళల పెన్షన్లకు సంబంధించి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు పెన్షన్లు అనేది ఇరవై తొమ్మిది పన్నెండు తేదీ వరకు పోస్టల్ శాఖ నల్గొండ వారు తెలియజేయనది ఏమనగా పింఛన్దారులు పెన్షన్లు అనేది పొందవలసింది కోరిందనమాట. పింఛన్దారులు పత్రంలో వారు అంటే పింఛన్దారులు ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన ముఖ గుర్తింపు ఏదైతే ఉందో ప్రతి నెల తీసుకుంటున్నారో ఆ ముఖ గుర్తింపు ఆధారంగా తీసుకోవాలని చెప్పడం జరిగింది. పింఛన్లు మొత్తం పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకోవచ్చు. అదేవిధంగా మధ్య దళారులు ఎవరు కూడా నమ్మవద్దు. ఇక ఎటువంటి ఎవరికి కూడా సొమ్ము అయితే ఇవ్వకూడదు అనమాట. పింఛన్లు మనం తీసుకోవాలి కాబట్టి ఇతరులకు ఎవరికి ఇవ్వాల్సిన పని కూడా లేదు. పదహారు రూపాయలు అడిగి తీసుకోవాలి. ఈ నెల ఇరవై మూడు తారీఖు నుంచి దాదాపు ఇరవై తొమ్మిది తారీఖు వరకు అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది నల్గొండ జిల్లాకు సంబంధించి. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇప్పటికే కొన్ని జిల్లాలకు సంబంధించి పెన్షన్లు అనేది ఇవ్వడం జరిగింది అనమాట. కొన్ని జిల్లాలకు ఇంకా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇందులో వచ్చేసి ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడ, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జయశంకర్, భూపాలపల్లి, కరీంనగర్, ఖమ్మం ఈ జిల్లాలకైతే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ కొన్ని జిల్లాలకైతే ఇస్తూ ఉన్నారనమాట. కొన్ని జిల్లాలు కంప్లీట్ అవుతున్నాయి అనమాట. అదేవిధంగా మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, కర్నూలు అంటే నగర్ కర్నూలు, సరి, నల్గొండ, నారాయణపేట, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లాలతో పాటు వరంగల్, వనపర్తి జిల్లాలకైతే అందించడం జరుగుతుంది నేడు. సో మీరు ఒకవేళ పెన్షన్ తీసుకుంటే ఎంత మొత్తంలో తీసుకున్నారనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ప్రభుత్వం నుంచి ఈ నెల అనేది పెంచిస్తారనుకున్నాం కానీ ఆల్రెడీ పాత పెన్షన్లు మాత్రమే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. ఒకవేళ మీరు పెన్షన్లు తీసుకోకపోతే వెంటనే తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఆ జిల్లాల వారీగా ఒక జిల్లాకు ముందుగా అందిస్తున్నారు, ఒక జిల్లాకి ఇంకా స్టార్ట్ కాలేదు అంటున్నారు కాబట్టి తప్పనిసరిగా ప్రతి నెల ఎలా తీసుకుంటున్నారు, ఒకవేళ ఆఫీస్కి వెళ్ళా లేదంటే పోస్టల్ శాఖ వద్దకు వెళ్ళా ఏదైతే పోస్ట్ పోస్ట్ మ్యాన్ నెంబర్ ఉన్నా కూడా మనం ఫోన్ చేసి కనుక్కోవచ్చు. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లో పడితే మన డీటెయిల్స్ కూడా కనిపిస్తాయి కాబట్టి సో వారు అక్కడికి ఎప్పుడు ఇస్తారో తెలుసుకుంటే మనకు చేతికి అయితే పైసలు అయితే ఉంటాయి కాబట్టి ఒకసారి గమనించగలరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు కూడా కట్ చేస్తున్నారు అండి. సో ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కరీంనగర్ జిల్లాలో ఏదైతే ఒకటి నుంచి పది వార్డులు, అదేవిధంగా కొన్ని పట్టణాల్లో అయితే ఆల్రెడీ నాలుగు పైలట్ ప్రాజెక్ట్ కింద నాలుగు పట్టణాలు సెలెక్ట్ చేసి సో ఇక సర్వే చేశారు. అందులో వచ్చేసి పదకొండు రకాల పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా సో ఎవరు అర్హులు ఏంటి అనర్హులు కూడా పొందుతున్నారంటే అది గుర్తించడం జరిగింది. తప్పుడు చిరునామాను పెట్టి అదేవిధంగా చనిపోయిన వారు కూడా ఆన్లైన్లో అప్డేట్ కాకపోవడంతో చాలామంది తీసుకుంటున్నారు, గుర్తించారు. అటువంటి వారికి ఆల్రెడీ ఆన్లైన్లోనే నిలిపివేస్తున్నట్టు చెప్తున్నారు. అయితే కొంతమందికి ఆల్రెడీ ఈ నెల కూడా చెప్పారనమాట, ఆసరా పెన్షన్ సంబంధించి ఏదైతే ఉందో ఆన్లైన్ స్టాటస్లో నిలిపివేస్తున్నట్టు అని కూడా రావడం జరుగుతుంది. సో ప్రధానంగా ఎలా అంటే దీనికి ప్రధానంగా ముఖ్యంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి మన దగ్గర ఉన్నటువంటి ఏదో ఆసరా పెన్షన్ కార్డు ఉందో దాంతో పాటు ఆధార్ కార్డు అనేది లింక్ చేయకపోవడం, అదేవిధంగా ఆన్లైన్లో స్టేటస్లో వచ్చేసి ఆసరా పెన్షన్లు తీసుకున్నటువంటి లబ్ధిదారులు ఎవరైతుందో ఆధార్ కార్డు సంబంధించి సేమ్ అదే ఉండకపోవడం, వేరేది ఉండడం, తర్వాత తండ్రి పేరు పేరు చిరునామా అడ్రస్ ఇవన్నీ కూడా తప్పుగా ఉండడం, సో ఇవన్నీ మొబైల్ నెంబర్ లింక్ లేకపోవడం, ఇలాంటివి కొన్ని కారణాల వల్ల నిలిపేస్తున్నారు చెప్తున్నారు. సో ఇక ఇందుకు సంబంధించి ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో ఏదైతే ఉన్నాయో ఆసరా పెన్షన్లో ఉన్న డీటెయిల్స్ ఆధార్ కార్డులో కరెక్షన్ చేసుకుంటే దాని తర్వాత ఇలాంటివి జరిగినాయి అని చెప్పి మనం కరెక్షన్ చేసుకోవడానికి ప్రతి డిస్టిక్ డిఆర్డిఏ ఉంటారు కాబట్టి పీడీ అక్కడికి వెళ్ళి మన లేఖ అనేది రాసి ఇలాంటి సో అండ్ సో ఇలా జరిగింది, వీటిని మళ్ళీ కూడా పునరుద్ధరించాలని చెప్పేసి కోరడం అయితే జరుగుతుందని చెప్తే తర్వాత మనకు పెన్షన్కి సంబంధించి యథావిధిగా అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట.